విలేజ్ కానుకొని, అలాగే వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి జస్ట్ 12 కిలోమీటర్ల రేడియస్లో ఒక చిన్న విలేజ్ కానుకొని ఇది ఎకరం అండి. ఈ మడి వస్తుంది, ఈ మడి వస్తుంది, ఈ మడి వస్తుంది, ఈ మడి వస్తుంది. విలేజ్ వచ్చేసి ఇది.
Audio Jungle.
మండల్ టౌన్కి 12 కిలోమీటర్లే, అలాగే హైవేకి కూడా 12 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. విలేజ్కి పక్కన ఉంటుంది. ఇక్కడ బోర్లు అవసరం లేదండి, ఎందుకంటే మనకి ఇక్కడ రిజర్వాయర్ దగ్గర ఉంటుంది. ఈ రిజర్వాయర్ నుంచి ఇట్లా కెనాల్ ఉంటుంది అండి, ఒక వాగులాగా పోతుంది. అందులోనే అందరు రైతులందరూ మోటార్లు వేసుకుంటారు. ఆ మోటార్ నుండే మనకు ఆ వాగు నుండే మనకు వాటరు తీసుకున్నారండి. ఫుల్ వాటర్ ఫెసిలిటీ అన్నట్టు ఇక్కడ. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎర్ర నేలలు ఇవన్నీ. సైట్ అయితే బాగుంది, వాటర్ ఏరియా ఇదంతా. చిన్న బిట్టు కావాలి, వాటర్ తోటి కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి సైట్. జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకు ఒక 25 కిలోమీటర్ల దాకా వస్తుందండి ఇక్కడ వరకు, జనగామ జిల్లా. హైదరాబాదు 105, 110 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ బండి పోతుంది కదా, డాంబర్ రోడ్ అది. చాలా అంటే చాలా బాగుంది. విలేజ్ పక్కనే మనకి ఇండ్ల నుండే దారి ఉంటుంది. ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉందా, ఆ మనిషి ఉందా, ఆ నుండే మనకు డైరెక్ట్ దారి ఇండ్లకి 12, అది 15 ఫీట్ల దారి. రిజర్వాయర్ అక్కడ పెద్ద చెరువు ఉంది చూడండి. మనకు రిజర్వాయర్ నుంచి వాటర్ అవి ఆ నుండి ఇటు మళ్ళా ఇటు వాటర్ పోతా ఉంటాయి. ఇక్కడ పోల్ ఉందా, ఆ పోల్ అవతల వాగుంటుంది చిన్న కెనాల్ లాగా. రైతులందరూ అందులో మోటార్లు దించుకొని డైరెక్ట్ వాటర్ గుంజుకున్నారండి ఇళ్ళకి లింకు లాగా. Clear title property.